BOJJA BIKSHAMAIAH YouTube ఛానల్కు స్వాగతం, సుస్వాగతం. మిషన్ 1000, ఇందులో మీరు కూడా భాగస్వాములు కావాలి. ఎందుకంటే ఇది మానవునికి సంబంధించినటువంటి వివిధ పరిణామాలకు, పరిస్థితులకు, ఆలోచనలకి, ఆచరణకు సంబంధించినటువంటి అంశాలపై మాట్లాడబోయేటువంటి అంశం కనుక మీ ప్రశ్నలు పంపించవచ్చు, మీరు పార్టిసిపేట్ కావచ్చు. ఈ రోజు మనం గత వారం 15 రోజులుగా తెలంగాణ జిల్లాలో, రాష్ట్రంలో మార్వాడి గో బ్యాక్ అనేటువంటిది సోషల్ మీడియాలో పెద్ద ఎత్తున ప్రచారం జరుగుతూ ఉంది. బయట కొన్ని ఆందోళనలు కూడా జరుగుతూ ఉన్నాయి. నిన్న కొంతమందిని రాష్ట్ర బంద్కు పిలుపువ్వటం ద్వారా ఓయూ స్టూడెంట్స్ ని కొంతమందిని, పృథ్వీ లాంటి ఒక ఉద్యమకారుణ్ణి కూడా పోలీసులు అరెస్ట్ చేసి నిన్న సాయంత్రం 5 గంటలకు విడుదల చేశారు. ఈ అంశంపై అనేక విషయాలు తెలుసుకోవడం కోసం సామాజిక విశ్లేషకులు P.N.MURTHY గారు మనతో ఉన్నారు. వారిని అడిగి ఈ అంశంపై తెలుసుకుందాం. మూర్తి గారు నమస్కారం అండి.
నమస్కారం భిక్షమయ్య గారు.
సార్, తెలంగాణలో మార్వాడి గో బ్యాక్ అనేటువంటి ఒక అంశం పైన అనేక ఆందోళనలు, కార్యక్రమాలు చేస్తా ఉన్నారు. ఈ అంశము ఇద్దరు వ్యక్తుల మధ్య జరిగినటువంటి గొడవన? లేదు. ఇది రెండు ప్రాంతాల మధ్య జరుగుతున్నటువంటి గొడవన? లేదు. ఇది రాజకీయ గొడవన? కాదు. తెలంగాణ సంస్కృతి గుజరాతీ మార్వాడి సంస్కృతికి మధ్య ఉండేటువంటి అంశమా? దీన్ని ఎలా చూడాలి సార్?
ముందుగా మిషన్ 1000 అని చెప్పి మీరు చెప్తా ఉన్నారు. చాలా మంచి కార్యక్రమం తీసుకున్నారు. ఇందులో ప్రజాభిప్రాయాన్ని సేకరించడం, ప్రశ్నల ద్వారా విషయాలను తెలుసుకునే అవకాశాన్ని కల్పించడం. ముందుగా బొజ్జ భిక్షమయ్య యూట్యూబ్ ఛానల్ కి, సిబ్బందికి నా తరఫున ధన్యవాదాలు, కృతజ్ఞతలు. ఇది పైకి రావాలని చెప్పి ఆశీర్వచనాలు కూడా నేను అందిస్తా ఉన్నాను.
Thank you sir.
ఇప్పుడు మండ మార్కెట్లో ఆర్కే జ్యువెలర్స్ అధినేత వాళ్ళకి సంబంధించిన వాళ్ళు అక్కడ కారును అడ్డంగా పెట్టి కాస్త ట్రాఫిక్ ఇబ్బంది కలిగించిన నేపథ్యంలో ఒక బహుజనుడు దాన్ని ప్రశ్నిస్తే దాంట్లో జాతి అహంకారం కనపడుతుంది ఆ సంఘటనలో. అలాగే ధనవంతుడు ఒక కుబేరుడు యొక్క ఉన్మాదం కనపడుతుంది. ఎందుకంటే ఇప్పుడు మనం వేరే ఒక ప్రాంతం అంటే భారతదేశంలో ఎవరైనా ఎక్కడైనా ఏమైనా అంటే చట్టపరమైన రాజ్యాంగబద్ధమైన ఉపాధి కార్యక్రమాలు కానీ, ఉద్యోగ కార్యక్రమాలు కానీ, విద్యా విజ్ఞాన కార్యక్రమాలు కానీ నిర్వహించవచ్చు. అందులో ఎవ్వరికీ ఏమీ ఉండదు. కానీ స్థానికత అనేది ఉంటుంది. ప్రధానంగా భారతదేశం యొక్క నేపథ్యాన్ని కనుక మనం ఒకసారి పరిశీలిస్తే అనేక భాషలు, అనేక జాతులు, అనేక మతాలు, అనేక సంస్కృతుల భారతీయ సమాజం అంటాను దీన్ని నేను. ఇది హిందూ సమాజం అని కొంతమంది ప్రస్తావిస్తున్నారు, అది సరైనది కాదు. ఇది భారతీయ సమాజం. సో అందుకని విభిన్న ఆలోచనల్ని ఒక పెద్ద ఆయన చెప్పినట్టుగా ఘర్షించుకొని వాటిని వికసించని మంచిదేదో తేల్చుకోవాల్సింది ప్రజలు అనేది మనం అర్థం చేసుకోవాలి. సో ఈ సంఘటనని కేవలం ఒక యాదృచ్ఛికమైన సంఘటనగా కానీ, లేకపోతే ఇద్దరు వ్యక్తుల మధ్యన జరిగిన సంఘటన కానీ మనం దీన్ని చూడడానికి వీల్లేదు. ఎందుకని అంటే మార్వాడి అంటే మామూలుగా రాజస్థాన్ నుంచి వచ్చి ఒక మార్వాడి అనే ఒక ప్రాంతం నుంచి వచ్చారు కాబట్టి అందులో అనేక కులాలు అవన్నీ ఉంటాయి.
ప్రాంతం నుంచి వచ్చింది
అందులో కూడా బహుజనులు ఉన్నారు.
అంతే కదా, భారతదేశం కదా
అదొక ప్రాంతాన్ని రిప్రజెంట్ చేస్తుంది. అట్లాగే గుజరాతీ అంటే అక్కడ కూడా మైనారిటీస్ ఉన్నారు, బహుజనులు ఉన్నారు, అందరూ ఉన్నారు. అయితే ఇక్కడ వేరే రాష్ట్రాల్లో స్థిరపడుతున్నది ఎవరు అని అంటే మనకి స్వతంత్రానికి ముందు నుంచి కూడా ఎక్కువగా రాజస్థాన్ అనేది మార్బుల్ వ్యాపారం చేస్తారు కాబట్టి, అలాగే బంగారం సంబంధించిన పనులు చేస్తారు కాబట్టి ఆ ఫీల్డ్ లో రావడం మొదలైంది.
చేస్తారు కాబట్టి
స్వతంత్రానికి ముందు నుంచి కూడా ఉంది. బ్రిటిష్ వాళ్ళు ప్రత్యేకంగా మన నైజాం కాలంలో దక్కన్ పీఠభూమిలో ఆ రకంగా వచ్చిన వాళ్ళు కూడా మనకు కనపడతారు.
అవును
వాళ్ళు ఇక్కడ స్థానికులతోటి కలిసిపోయారు. అందుకని ఆ జనరేషన్ కి ఇప్పుడు ఈ జరిగిన సంఘటన జరిగిన జనరేషన్ కి మధ్యన తరతరాల అంతరాలు ఉన్నాయి. ఆ అంతరాలు ఎందుకు వస్తున్నాయి అనే దాన్ని మనం ఒకసారి పరిశీలిస్తే ఈరోజు వ్యాపారం వాణిజ్యంగా మారింది. అంటే వ్యాపారం ఏంటి, వాణిజ్యం ఏంటని కొంతమంది సామాన్యులకి ఒక మీమాంస రావచ్చు.
రావచ్చు.
వ్యాపారము అని అంటే ఒక ప్రాంతానికి, ఒక దేశానికి సంబంధించిన అమ్మకాలు, కొనుగోలు యొక్క లావాదేవీలు జరుగుతాయి. కానీ వాణిజ్యం అంటే అంతర్జాతీయ.
అవును
అందుకని 1990లో ఎప్పుడైతే గ్లోబలైజేషన్ అనేది భారతదేశంలోకి ప్రవేశించిందో వ్యాపారం కానీ వాణిజ్యం కానీ ముందు సంస్కృతి పేరు మీద వస్తుంది.
వచ్చి
ఇది గమనించాలి మనం.
ఓకే,
ఎందుకనంటే వాడు దగ్గర ఉన్నదాన్ని మనకి అంటగట్టడానికి తనతో పాటు తన సంస్కృతిని, తన మానసిక స్థితిని, ఆనాడు ఉండే స్థితిని కూడా తెచ్చుకుంటాడు.
సహజం కదా, తెచ్చుకుంటాడు
అది సహజం. అది ఇప్పుడు మన తెలంగాణ వాళ్ళం ఏడైనా పోయినా అనుకో, ఈ పానీపూరీలు ఇవి చూడం మనం.
అంతే కదా,
మనకి ఉదయాన్నే మనకు సంబంధించిన నాష్టా ఏడైనా పూరి దొరుకుతుందా, ఇడ్లీ దొరుకుతుందా ఇట్లా చూస్తాం.
ఇట్లా చూస్తాం.
తప్పు కాదు అది.
అదే
కానీ నీ దానికన్నా అంటే స్థానికంగా ఉండే ఆహార వ్యవహారాలు, సాంస్కృతిక వ్యవహారాల కన్నా నేను గొప్పవాణ్ణి అని చెప్పుకునే ఒక అహంభావంతో ఈ మార్వాడిలో వాణిజ్యం చేస్తున్న, వ్యాపారం చేస్తున్న వాళ్ళు కాదు, వాణిజ్యం చేస్తున్న వాళ్ళలో ఈ సంస్కృతి పెరుగుతూ ఉన్నది. అందుకని ఇక్కడ ఆల్రెడీ బీజాలు ఉన్నాయి. ఒక బాంచనన్న దొరలకు వ్యతిరేకంగా ఉద్యమించిన తెలంగాణ సాయుధ పోరాటం ఉంది మనకి, రైతాంగ పోరాటం. తర్వాత 69లో ప్రత్యేక భౌగోళిక సామాజిక తెలంగాణ కావాలని కోరిన సాటి తెలుగువాడి యొక్క పరిపాలనకు వ్యతిరేకంగా, ప్రజలకు కాదు.
ఆందోళన ఉద్యమాలు ఉన్నాయి. అవును అవును
అదేవిధంగా ఇప్పుడు మనం 2014లో ప్రత్యేక తెలంగాణ వచ్చినా ఇంకా సామాజిక తెలంగాణ రాలేదు. ఇంకా వ్యాపార వర్గాలు అనేవి బయటనే ఉన్నాయనేది మనం అర్థం చేసుకోవాలి. ఆ నేపథ్యంలో ఇది చూడాలి తప్ప ఇదేదో మార్వాడి గో బ్యాక్ అనే ఒక నినాదం, అది ఎమోషనల్. ఇప్పుడు జనరల్గా ఆంధ్ర గో బ్యాక్ అన్నాం, గోంగూర గో బ్యాక్ అన్నాం, అంటే అది ఒక ఎమోషనల్.
ఓకే,
కానీ దీని వెనకాల ఉన్న ఆంతర్యం ఏంటంటే వాణిజ్య రూపంగా వచ్చి అనేక దందాలు చేస్తూ అహంభావంతో ఉన్న వ్యాపార వర్గానికి, సామాన్యుడికి ఇక్కడ జరిగిన ఒక ఘటనగా చూడాలి తప్ప అది కేవలం ఏదో యాదృచ్ఛికంగా జరిగిన ఘటనగా చూడడానికి లేదనేది నా విశ్లేషణ.
ఇంతకుముందు మీరు చెప్పినట్టుగా భారత రాజ్యాంగం ప్రకారం కానీ, తర్వాత ప్రాపంచీకరణ ఫలితంగా కానీ, ఒక దేశంలో కానీ, ఒక ప్రాంతంలో కానీ, ప్రపంచంలో కానీ ఎవరైనా ఎక్కడికైనా పోయి బ్రతకొచ్చు, వ్యాపారం చేసుకోవచ్చు, ఉద్యోగం చేసుకోవచ్చు. ఈ రోజు ప్రపంచ వ్యాప్తంగా భారతీయులు పోయి ఉద్యోగాలు చేస్తున్నారు, కొందరు వ్యాపారాలు కూడా చేస్తున్నారు.
ఎస్,
ఆ విధంగా ఎవరు ఏదైనా చేసుకోవచ్చు కదా. అలాంటప్పుడు అది ఎమోషనల్ పిలిపే కావచ్చు, కానీ మార్వాడి గో బ్యాక్ అనే అటువంటి నినాదం ఏదైతే ఉందో అది సమంజసం అంటారా?
ఆ నినాదం సమంజసం అని నేను అనలేను ఒక విశ్లేషకుడిగా. మార్వాడి అంటే ఇంతకుముందు చెప్పినట్టుగా సామాన్యులు ఉన్నారు, వీళ్ళు ఉన్నారు.
ఎస్,
అయితే ఇక్కడ మనం దాన్ని కొంచెం మోడిఫై చేసుకుని ఈ విచ్చలవిడి వాణిజ్య విధానాలను అవలంబిస్తున్న ఒక వర్గం, అది ఒక వర్గం, అది మార్వాడి పేరు మీద అనుకోవాల్సిన అవసరం లేదు. ఇక్కడ గుజరాతీలు కూడా ఉన్నారు.
ఎందుకు లేరు?
ఇప్పుడు ఉడిపి హోటల్స్ ఉంటాయి, ఎక్కువ కర్ణాటక వాళ్ళు ఉంటారు.
అవును, ఉంటారు.
కానీ వాళ్ళు ఏ రోజుని కూడా ఇటువంటి ఘటనలు మన మధ్యన జరగలే. తెలంగాణలో కలిసిపోయినారు వాళ్ళు. ఇప్పుడు మీరు రాఘవేంద్ర టిఫిన్ అని, లేదా మన బెంగళూరు వాళ్ళ యొక్క బేకరీలు కానీ వాళ్ళు కలిసిపోయినారు. అట్లా కొంతమంది ఇక్కడున్న స్థానిక పరిస్థితుల్లో సమ్మేళనమై బతుకుతున్నారు, అహంభావం లేదు. కానీ ఇక్కడ జరిగిన ఇన్సిడెంట్ వాణిజ్యపరంగా వచ్చిన అదనపు పెట్టుబడి, అది రకంగా చెప్పాలంటే అక్రమ పెట్టుబడి, రాజ్యాంగబద్ధంగా వచ్చింది కాదు. జీరో బిజినెస్ చేయడం ద్వారా వాళ్ళకి రసీదులు ఇవ్వకుండా ఒక కాంపిటీషన్ అంటే అది హెల్దీ కాంపిటీషన్ కాదు.
అదేలేండి. ఓకే, వ్యాపారం అంటేనే దోపిడీ, వ్యాపారం అంటేనే చీకటి వ్యవహారం.
ఇది దాంట్లో కలితి, నల్లడబ్బు ఇవన్నీ కూడుకున్న అంశంగా ఉన్నాయి. కాబట్టి ఆ కోణం నుంచి దీన్ని పరిశీలించినప్పుడు ఉద్యమ నినాదాలు ఈ రకంగా ఉండకూడదని ఒక విశ్లేషకులుగా నేను భావిస్తున్నాను.
నిజమే. కానీ మీరు ఇంతకు ముందు చెప్పినట్టుగా ఏదైతే ఆ బజార్లో జరిగిందో అధికుని మధ్య సామాన్యుని మధ్యనే జరిగి ఉండొచ్చు. ఎందుకు పోలీసు వాటిపైన కేసు పెట్టలేదు? ఏంటి ప్రభుత్వానికి పోలీసులకు ఉంది, వాళ్ళపైన కేసు పెట్టలేదు. పైగా కేసు పెట్టాలని ఆందోళన చేసినటువంటి ఉద్యమకారులని అరెస్ట్ చేశారు. ఏమనుకోవాలి?
మళ్ళా ఒకసారి 1990కి వెళ్తే భారతదేశంలో మిల్జుల్ కే జీనా, కలిసిమెలిసి మనం నేరే ఉండాలి అని అంటామే, ముఖ్యంగా హైదరాబాద్ కాస్మోపాలిటన్.
అవును
ఆ నినాదం వెనక్కిపోయి ఒక హైందవ సమాజం పేరు మీద మత రాజకీయాలు మెల్లమెల్లగా మెల్లమెల్లగా 2014కి వచ్చేసరికి మన ప్రత్యేక తెలంగాణ భౌగోళికంగా ఏర్పడే పరిస్థితులు వచ్చేసరికి అది ఆధిపత్యంలోకి వచ్చింది కేంద్రంలో. ఇది మనం గమనించాలి. వాణిజ్యకారుడు ఏం చేస్తాడంటే, అంటే వాణిజ్యాన్ని తను ఇంప్రూవ్ చేసుకోవాల్సిన వాడు ఏ నినాదం తీసుకుని వెళ్తే తన వ్యాపారానికి సౌలభ్యంగా ఉంటది అనేది ఉంటది. మన వెనకాల మార్వాడీని పరిశీలిస్తే రామ్ రామ్ బాయ్ సాబ్ అనేవాళ్ళు, ఇప్పుడు జై శ్రీరామ్ అంటున్నారు.
అవును
చూసారా? ఇది మీరు వెనకటి సినిమాలు చూడండి, ఆ సినిమాల్లో రామ్ రామ్ సేఠ్జీ అనేవాళ్ళు, అంటే అది ఒక సామాన్యంగా ఉండేది.
అవునవునవునవును అవును అని వాళ్ళు.
ఇప్పుడు జై శ్రీరామ్ అంటున్నారు. ఏమి శ్రీరాముడికి ఏమి ఓటం వచ్చిందని జై అంటున్నారు అంటే ప్రజలకి తెలియకుండానే ఒక ఉన్మాదం ప్రేరేపిస్తున్నారు. అందుకని ఇప్పుడు 90 తర్వాత వచ్చిన ఈ అంతర్జాతీయ వాణిజ్యం మూలంగా ఏర్పడిన ఈ శక్తులు ఏవైతే ఉన్నాయో, కుబేరులు ఎవరైతే ఉన్నారో వీళ్ళు దాన్ని ఆసరా చేసుకుని ఆ ఉద్యమంలో ఒక పక్కని. అందుకనే మీరు మాట్లాడుతున్నప్పుడు చాలా మంది ఇది హిందువులకి వ్యతిరేకంగా జరుగుతున్న ఉద్యమం అని, ఇది రోహింగ్యాలని, పాకిస్తానీలని, కమ్యూనిస్టులని, ఇదని అదని కలగాపులగం చేసి కిచిడి చేసి కన్ఫ్యూజ్ చేస్తున్నారు.
అవును అవును. చాలా మంది ఎందుకండి, సాక్షాత్ కేంద్ర మంత్రి బండి సంజయ్ మాట్లాడితే, సాక్షాత్ శాసనసభ్యుడు మన రాజాసింగ్ మాట్లాడితే, సాక్షాత్ మొన్న పోటీ చేసినటువంటి ఆమె వారు మాట్లాడితే సాధారణ ప్రజల సంగతి ఏంటి?
హోమ్ మినిస్టర్ కేంద్ర మంత్రి మాట్లాడాడు కదా మధులత. అవును, అందుకని ఇందులోకి రాజకీయం కూడా వచ్చేసింది.
అది
అందుకని ఈ పెట్టుబడిదారీ వర్గాలు, ఈ కుబేర్లు కూడా ఆ రాజకీయాన్ని ఆసరా చేసుకుని ఈ ఉద్యమాన్ని నీరుగార్చడానికి, ఏ ఉద్యమాన్ని? కల్తీ వ్యాపారం, అహంభావపూరితమైన ఆధిపత్య కులానికి వ్యతిరేకంగా, ఆధిపత్య రాజకీయాలకి వ్యతిరేకంగా చేస్తుంది. అందుకని కేంద్రం తన బాధ్యత నిర్వర్తించదు. ఇక రాష్ట్ర ప్రభుత్వంకి వచ్చేసరికి మరి ఖచ్చితంగా పెట్టుబడిదారీ వర్గం అదృశ్యాస్తంగా వాళ్ళకి ఆర్థికంగా ఆదుకుంటుంది కాబట్టి ఆల్రెడీ పోలీస్ వ్యవస్థ చట్టం అందరికీ చుట్టం కాదు, చట్టంలో అందరూ సమానులన్నా ఇది వినడానికి ఒక భగవద్గీత సూత్రంలాగా ఉంటుంది తప్ప ఆచరణలో మాత్రం ఇది సామాన్యుడు, ఇదే సామాన్యుడు చేసి ఉంటే ఈ పాటికి థర్డ్ డిగ్రీ జరిగిపోయి ఉండేది.
సమానము చాలా ముద్దుగా ఉంటుంది. అస్సలు పేదవాడికి అమలు కాదు, జరిగిపోయి ఉండేది.
అందుకని విచిత్రం తెలుసా, మీరు ఇంతకుముందు ఇంట్రోలో ప్రస్తావించినట్టుగా పృథ్వీని అసలు ఆయన పిలిపేవులా ఇది.
అవును,
అట్లాగే మన తెలంగాణ శ్యామ్ ఆయన పిలిపేవులా, ఓకే ఏదో ఉధృతం జరుగుతుందని అనుకుంటే ఎందుకని మధ్యలో వాళ్ళని అర్ధరాత్రి పూట అరెస్ట్ చేశారు.
అరెస్ట్ చేశారు.
ఇది పాత ప్రభుత్వాన్ని విమర్శించి ప్రజారాజ్యం అని చెప్పిన రేవంత్ రెడ్డి గారు అదే పందాలో వెళ్తున్నారంటే ఇవి పెట్టుబడిదారీ వర్గాలకి కొమ్ము కాస్తున్నాయి అని చెప్పి నేను భావిస్తున్నా.
అవును సార్, ఇప్పుడు ఇంత మీరన్నట్టుగా రోహింగ్యాలని వాళ్ళని వీళ్ళని ఇట్లా పెద్ద ఎత్తున ప్రచారం జరిగి అటు నుంచి వాళ్ళు చేస్తున్నప్పుడు కనీసం ఇక్కడ ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ కానీ, బీఆర్ఎస్ కానీ, లేదా కమ్యూనిస్టు పార్టీలు కానీ ఎందుకు ఈ విషయంలో జోక్యం చేసుకొని ఎవరు నేరం చేస్తే వాళ్ళు అరెస్ట్ చేయాలనేటువంటి అంశమైనా మాట్లాడలేకపోతున్నారు?
అంటే మాట్లాడుతున్నారు, కమ్యూనిస్టులు మాట్లాడుతున్నారు. వాళ్ళు ఈనాడు సమాజంలో చాలా పల్చగా ఉన్నారు, అంటే వాయిస్ అంత ముందుకు వెళ్ళట్లేదు. ఇక బీఆర్ఎస్ కానీ కాంగ్రెస్ కానీ లేకపోతే సరే కేంద్ర ప్రభుత్వాన్ని పరిపాలిస్తున్న బీజేపీ అయితే ఈ ఉద్యమాలకి వ్యతిరేకంగా ఒక భుజాన్ని వేసుకునే మాట్లాడుతున్నది. ఇందాక నేను చెప్పినట్టుగానే వీళ్ళందరికీ ఫండ్స్ వస్తాయి ఆ వ్యాపార వర్గాల నుంచి.
వస్తాయి.
అందుకని ఇక్కడ ఏం చేస్తున్నారు, సన్నాయి నొక్కులు నొక్కుతున్నారు. అలా దాడి చేయడం తప్పు.
ఓకే,
అయితే మీరు ఈ మార్వాడి గో బ్యాక్ అనే నినాదం చేస్తున్నారు. ఇక్కడ రోహింగ్యాలు ఉన్నారు, పాకిస్తాన్ వాళ్ళు ఏమైనా ఆకాశం నుంచి ఇక్కడ వచ్చి పడలేదు కదా, బోర్డర్ దాటి వచ్చారు కదా. ఇది కేంద్ర ప్రభుత్వం యొక్క వైఫల్యమే కదా. దాన్ని ఎండగట్టడంలో రాష్ట్ర ప్రభుత్వం కూడా మీమాంసలకి వెళ్తున్నది.
ఎండగట్టే సంగతి అటుంచి ఒక ప్రచారం ఏంటంటే కేంద్ర ప్రభుత్వ అండదండలతోటే ఈ మార్వాడీలు కొన్ని సినిమాలు, రకరకాల సినిమాలు తీస్తున్నారని, కేంద్ర ప్రభుత్వం అండదండలతోటే ఈ మార్వాడీలు జీరో దందా చేస్తున్నారని, కేంద్ర ప్రభుత్వం యొక్క అండదండలతోటే ఈ మార్వాడీలు సాధారణ ప్రజలకి అప్పులిచ్చి వాళ్ళను తమ గుప్పిట్లో పెట్టుకుని ఓటు బ్యాంక్ గా మార్చడానికి ప్రయత్నం చేస్తున్నారని, మరీ ముఖ్యంగా తెలంగాణలో బీజేపీ ప్రభుత్వం అధికారంలోకి రావటం కోసం తెలంగాణలోని ప్రతి పట్టణంలో, ప్రతి జిల్లాలో కాదు, ప్రతి గ్రామంలో కొన్ని లక్షల రూపాయల పెట్టుబడి పెట్టి వీళ్ళను తోలారు, మార్వాడి వ్యాపారస్తులను తోలారు అనేటువంటి ఒక ఆరోపణ ఉంది. ఇది ఆరోపణ నిజమా? దీనిపైన ఏమనుకోవాలి?
ఆరోపణ నిజమే. నిజం కాకపోతే మరి ఈ రోజు వరకు కూడా కాంగ్రెస్ ప్రభుత్వం ఖండించలేదు ఇక్కడ. ఎస్, మాకేం లేదు. ఇప్పటికీ నేను ఛాలెంజ్ చేసి చెప్తాను, బేగం బజార్ బీజేపీ ఖండించదు, ఎందుకంటే హోమ్ మినిస్టరే చెప్పాడు కదా.
బీజేపీ ప్రభుత్వం ఖండించలేదు.
అందుకని వాళ్ళు ఖండించకపోవడంలో నాకు పెద్ద ఆశ్చర్యం అనిపించదు.
పోనీ ఎంఐఎం కూడా మాట్లాడతలేదు, పోనీ కమ్యూనిస్టులైనా చెప్తలేరు దీని వెనక బీజేపీ హస్తం ఉంది, బీజేపీ చేయిస్తుందని.
అంటే ఇప్పుడు ఇష్యూని టేకప్ చేయడంలో ఎక్కడో ఒక రాజకీయమైన ప్లే జరుగుతుంది, దాన్ని మనం ఆలోచనలో పెట్టుకోవాల్సిన అవసరం ఉంటుంది.
ఓకే ఓకే,
ఇది ఖచ్చితంగా ప్రజా ఉద్యమంగా మారుతుంది, లేకపోతే ఎక్కడో అమనగల్లో బంద్ జరగడమే మామూలు విషయం కాదు.
మామూలు విషయం కాదు.
ఎందుకనంటే ఇంతవరకు వీళ్ళు కొన్ని ఒక బంగారము తాకట్టు ఈ ప్రాంతంలో ఉన్న వాళ్ళు ఈరోజు మా ఆహారానికి వచ్చేసారు, వ్యవహారానికి వచ్చేసారు, వస్త్రంలో వచ్చేసారు, గృహ నిర్మాణంలో వచ్చేసారు.
ఎందుకు వచ్చేసారు, అన్నిటికీ వచ్చేసారు,
కాలనీ ఏర్పడుతుందంటే మొట్టమొదటిగా వచ్చేది ఈ షాపే.
వచ్చేది అంతే.
అందుకని ఈ దాడిని తట్టుకోవాలని అంటే ఇప్పుడు మళ్ళా తెలంగాణ మలి ఉద్యమం ఇది సామాజిక ఉద్యమంగా నేను వెళ్తుందనేది నాకు ఒక పరిశీలకుడుగా అనిపిస్తున్నది.
అంటే సామాజిక ఉద్యమంగా వెళితే సరిపోతుందా? లేదు, మనువాద కుట్రలతో ఈ తెలంగాణను తమ ఆధీనంలోకి తీసుకోవడానికి కేంద్ర ప్రభుత్వ కనుసన్నల్లోనే ఒక రాజకీయ కుట్ర జరుగుతా ఉందని ఒక రాజకీయ కోణం తీసుకుంటుందా అనేది చూడాలి. కానీ వాస్తవానికి అలా రాజకీయంగా ఆలోచించినప్పుడు మాత్రమే వ్యక్తులు ఒక శ్యామలాలో, రామ్లాలో, ఒక ఎక్సో వైయో వ్యక్తులు కాదు. ఇక్కడ దాని వెనుక ఒక రాజకీయ లక్ష్యం ఉంది. ఆ లక్ష్యాన్ని ఎక్స్పోజ్ చేయాల్సినటువంటి అవసరం ఉంది. అది మిస్ అవుతుందేమో ఈ ఉద్యమంలో అని అనిపిస్తుంది.
ఖచ్చితంగా ఇప్పుడు ప్రచార ప్రసార మాధ్యమాలు ఉన్నాయి కదా, అసలు ఈ సోషల్ మీడియా లేకపోయి ఉండుంటే ఈరోజు దీని మీద మంచో చెడో డిబేటే జరిగేది కాదు. మీరు చూడండి, సోషల్ మీడియాలో ఇన్సిడెంట్ ఎప్పుడు జరిగింది, ఒక అది ఫ్లేరప్ అవుతున్న ఇది ఈ సమస్యను కనుక మనం తీసుకోకపోతే, ఒక ఛానల్ పేరు నేను చెప్పను కానీ ఆ మోడరేటరే చాలా విపరీతంగా మాట్లాడుతున్నాడు.
కరెక్ట్, <laughs>
అది బీజేపీకి సంబంధించిన కేంద్ర ప్రభుత్వానికి లోబడి ఉన్న ఛానల్ అని కూడా అందరికీ తెలుసు.
చాలా తెలుసు.
అయితే వీటిని నేరుగా చెప్పడానికి లేదా కనీసం పరోక్షంగానైనా దీన్ని చేయడానికి ఎవరైతే మనువాదాన్ని భారతదేశాన్ని భారతీయ సమాజంగా అభివృద్ధి చేయాలనుకున్న అద్భుతమైన శక్తులు ఎవరైతున్నాయో ఇప్పుడు ఏకం కావాలి అని ఈ ఘటన తెలియజేస్తుంది.
చాలా మంచి విషయం చెప్పారు, తప్పనిసరి.
అందుకని
అంతేకాకుండా ఈ ఘటనలో ఇంకొక విషయం కూడా కనపడతా ఉంది. వ్యాపారస్తులుగా ఉన్నటువంటి వైశ్యులు, స్వర్ణకారులుగా ఉన్నటువంటి అవసల వాళ్ళు, కంసాలి వాళ్ళు, గోల్డ్ స్మిత్లు, ఇట్లా అనేక మంది కూడా తమ వ్యాపారాలు దెబ్బతింటున్నాయి మార్వాడీల వల్ల అనేటువంటి అంశాన్ని లేవనెత్తుతూ ఆందోళనలో భాగస్వాములు అవుతున్నారు.
గోల్డ్ ఎస్
అయితే వాళ్ళందరికీ తెలియని విషయమా? మీరు ఇంతకుముందు చెప్పినట్టుగా ప్రాపంచీకరణ ఫలితంగా కానీ, కేంద్ర ప్రభుత్వ విధానాల ఫలితంగా కానీ మాల్స్ వచ్చాయి, పెద్ద పెద్ద మాల్స్ వచ్చాయి, ఐమాక్స్ థియేటర్లు వచ్చాయి. అదేవిధంగా ఐకియా లాంటి ఒక ఊరు ఎంత ఉంటుందో ఊరు కంటే ఎక్కువ ఉన్నటువంటి అసలు లూలు మాల్ లాంటి అసలు గుండు సూది నుంచి రైలు ఇంజిన్ దాకా దొరకదు అనేది లేదు, ప్రతిదీ దొరుకుతుంది అనేది ఉంది.
ఎక్కువ లూలు మాల్.
దానికి వ్యతిరేకంగా ఉద్యమాలు తీయాల్సింది పోయి, ఆలోచించాల్సింది పోయి, ఒకవైపు అలాంటి వాళ్లకు ఏదో పేరుతోటి, మతం పేరుతోట, కులం పేరుతోట మద్దతిస్తూ, దేవుడి పేరుతోట మద్దతిస్తూ, మరొక వైపు మా ఉపాధి పోతుంది, మా పనులు పోతున్నాయి, మా జీవనం పోతుంది అని ఒక కొంతమంది వ్యక్తులకు వ్యతిరేకంగా సూచించడాన్ని మీరు ఎలా దీన్ని చూడాలంటారు?
ఇప్పుడు మానసికంగా వాళ్ళు మత ఉన్మాద శక్తులకు ఉపయోగపడే ఆలోచనకి తోడ్పడుతున్నారు వాళ్ళు. అంటే వాళ్ళు తెలియదు. కానీ జీవనం భౌతిక విధానం వచ్చేసరికి ఇప్పుడు మతం అనేది ఒక ఆధ్యాత్మికమైన చింతన.
అవును,
స్వర్గం చూసినోడు లేడు, చూసి వచ్చి చెప్పినోడు లేడు, పాపం చెప్పినోడు లేడు, పుణ్యం చెప్పినోడు లేడు.
వాళ్ళు కూడా లేరు, లేడు.
అయితే ఇది వేల సంవత్సరాలుగా ఈ మనువాదం అనేది మన మెదడులో ఉన్నది. ఆ మెదడులో ఉన్న ఆధిపత్య కులాల యొక్క భావజాలాన్ని వీళ్ళు జీర్ణించేసుకున్నారు.
కరెక్ట్.
అందుకనే అంబేద్కరిస్టులు ఏకం కాలేకపోతున్నారు, బీసీలు ఏకం కాలేకపోతున్నారు.
అసలు వీళ్ళుగా సార్ కాదు, ఆ కారణం అదే.
ఈ బీసీలు దళితులకు ఒక గొడుగ్గా ఉండాల్సిన కమ్యూనిస్టులు కూడా అనైక్యంగా ఉన్నారు. అందుకని ఐక్యపడాల్సిన శక్తులు అనైక్యంగా ఉండడం మూలాన రాజకీయంగా ఎదుర్కోవడం కష్టం అనే ఒక డౌట్ వచ్చేసింది. అందుకని రాజకీయంగా దీన్ని ఎదుర్కోలేక బ్రతుకోమో పోరాడమంటుంది, ఆధ్యాత్మిక చింతనేమో నువ్వు అలాంటి ఆరాటంలోకి పోకంటుంది.
అవును, ఇదేనేమో
ఈ మధ్యలో ఘర్షణలో యా యా అంతే కదా.
భలే చెప్పారు. వాస్తవం వేరు, ఊహాజనితంగా లేక ఆధ్యాత్మికంగా వేరుంది.
అందుకని లేదు లేదు, చేతికి బో దొరకటం లేదు, నోరిప్పుదాం అంటే ధైర్యం చాలటం లేదు.
ఆధ్యాత్మికం అన్నం పెడతలే, ఆకలి తీర్చట్లే సార్.
అందుకని ఈ నోటిని చేతిని కలిపి నిలదీస్తూ పోరాడితే కనుక ఖచ్చితంగా వస్తుంది. కానీ అది వచ్చి తీరుతుంది. అయితే దాన్ని చోక్ చేయాల్సిన కమ్యూనిస్టులకి ఇది మంచి అవకాశం. ఎందుకని అంటే మనువాదం మీద రాజీ లేని పోరాటం చేస్తున్నది నిజమైన బుద్ధిస్టులు, నిజమైన అంబేద్కరిస్టులు, నిజమైన కమ్యూనిస్టులు.
కమ్యూనిస్టులు
ఈ ముగ్గురు ఏకం కావాల్సిన అవసరం, ఓ సంఘటన ఏర్పడాలి ఈ ముఖ్యంగా మన తెలంగాణలో అని చెప్పి నేను భావిస్తూ ఉన్నాను.
మీరు అన్నట్టుగా ఆ సంఘటన ఎప్పుడు ఏర్పడుతో ఏమో, ఏర్పడాలని కోరుకుందాం, ఏర్పడుద్దని ఆశిద్దాం. కానీ అప్పటి వరకు ఈ సమస్యకు పరిష్కారం ఏమిటి అని ఎవరైనా మిమ్మల్ని అడిగితే మీరేం పరిష్కారం చెప్తారు?
పరిష్కారం ఒకటే, ఇప్పుడు ఇక్కడ పరిపాలిస్తున్న రాష్ట్ర ప్రభుత్వం దీన్ని ఒక ప్రజా ఉద్యమంగా భావించాలి. ఇది మన సామాజిక శాంతి భద్రతలకు సంబంధించిన సమస్య కానే కాదు.
కాదే కాదు.
అయితే దాన్ని అలా సృష్టించాలని చెప్పి ఈ శక్తుల మధ్యన, అంటే ఈ కుబేరుల వెనకాలన్న రాజకీయం ప్రవర్తిస్తుంది, వెనుగాస్తుంది. దాని నుంచి బయటపడి ఇప్పుడు అటు ఆ సమాజాన్ని ఈ సమాజాన్ని కూర్చోబెట్టి తాత్కాలిక పరిష్కారం చేసే అవకాశం ఉంది తప్ప పూర్తి పరిష్కారం ఇప్పుడు జీరో దందాన్ని బంద్ చేయించాలి. ధైర్యం ఉంటే ఈ రోజున ఎవరైనా రాష్ట్ర ప్రభుత్వం GST Begum బజార్కి వెళ్ళాలి. ఇప్పుడు మాల్స్ వచ్చాయన్నారు, ఒకటి విషయం చెప్పి నేను ముగిస్తా. మాల్స్ వచ్చినాయి, మాల్స్ ని వ్యతిరేకించారు. ఎందుకు వ్యతిరేకించారంటే అక్కడ ఉద్యోగం, ఉపాధి, తెలంగాణ పిల్లలే ఉంటున్నారు. కనపడని శక్తి దాన్ని నడుపుతున్నా దానికి అధిపతి ఒక బిర్లానో, ఒక గుజరాతీయో, ఒక మార్వాడియో ఉన్నా కానీ ఆ మాల్స్ లో జీరో దందా జరగదు. ఆ మాల్స్ లో మీకు అన్ని దొరుకుతాయి. ఆ మాల్స్ లో ఉద్యోగం కూడా మన వాళ్ళకు దొరుకుతుంది. కానీ ఇక్కడ ఇండివిజువల్ గా ఉన్న వాణిజ్యవేత్తలు ఎవరైతే ఉన్నారో వాళ్ళ దగ్గర కింది నుంచి మీద దాకా కూడా వాళ్ళు వాళ్ళ వాళ్ళే పెట్టుకుంటారు. రెండోది, ఒక ఆయన మాట్లాడుతున్నాడు, చాలా క్రూరమైంది. ఏంటంటే వాళ్ళు 6ంటికే దుకాణం తెరుస్తారు, రాత్రి 11 దాకా ఆ రకంగా ప్రజల్లో ఉంటారు, అలా కష్టపడతారు అంటున్నాడు. అంటే ఆ మాట్లాడే శక్తులకి మీ ద్వారా నేను తెలియజేసేది ఏంటంటే, ఇక్కడ భారత చట్టాలు పనిచేయవు, భారత రాజ్యాంగం పనిచేయదు. వెనకటి రోజులే నయం అనేటట్టుగా ఎట్టి చేయాల్సిన, అంటే ఉదయం 6ంటికి వచ్చి రాత్రి 9, 11 దాకా వాళ్ళ వాడే, వాళ్ళ మనిషే కావచ్చు, ఎవరైనా కావచ్చు, కష్టజీవిని శ్రామిక దోపిడీ చేసుకుంటున్నారు.
ఎవడైనా కావచ్చు.
ఇక్కడ వాణిజ్యం అనేది ఏకకాలంలో ప్రజల్ని, ఏకకాలంలో శ్రామిక దోపిడీని, ఈ రెండింటినీ చేస్తూ రాజకీయాలకి డబ్బులు ఇస్తున్నమాట వాస్తవము. దీనికి వ్యతిరేకంగా ప్రజా ఉద్యమం రావాలి. తాత్కాలిక ఉపశమనం అంటే ఇందాక నేను చెప్పినట్టుగా ఈ కాంగ్రెస్ ప్రభుత్వానికి చిత్తశుద్ధి ఉంటే ఖచ్చితంగా ఆ ఘటనలో ఎవరైతే ఉన్నారో వాళ్ళని అరెస్ట్ చేయాలా. వాళ్ళని ఇప్పటిదాకా అరెస్ట్ చేయలేదు, దాంతో వాళ్ళకి లేని కొమ్ములు వస్తున్నాయి.
అట్లనే ఉద్యమకారులపై కేసులు అరెస్ట్ చేయటం కానీ కేసులుగా
ఉద్యమకారుల మీద ఉన్న అన్ని చేసేయాలి. ఈ ఉభయల్ని కూర్చోబెట్టి ఒక ఇక్కడ స్థానికులకు అక్కడ కూడా ఉద్యోగ ఉపాధి కల్పించే అవకాశాలని పరిశీలించాలా ఏ మేరకు. ఇంకొకటి, ఆటో వాళ్ళ యొక్క ఈ పాన్ బ్రోకర్స్ ఎవరైతే ఉన్నారో ఇమీడియట్ గా ఈ ప్రభుత్వానికి చిత్తశుద్ధి ఉంటే బ్యాంకుల నుంచి రుణాలు ఇప్పించి వాళ్ళని ప్రైవేట్ ఫైనాన్స్ నుంచి విడుదల చేయాలి అనేది ఇవి పరిష్కారాలుగా నాకు కనపడుతుంది.
ఉంటారు. చాలా సంతోషం అండి. మిత్రులారా, విన్నారు కదా, ఇది హాట్ టాపిక్ గా ఉంది. మీ ప్రశ్నలు పంపించవచ్చు. అంతేకాదు, ఇలాంటి అనేక విషయాలు మీకు తెలియజేయడం కోసం బొజ్జ భిక్షమయ్య యూట్యూబ్ ఛానల్ ప్రయత్నం చేస్తుంది. అందరూ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. Thank you, thank you very much. నమస్కారం sir, thank you very much.
Bojja Bikshamaiah గారు నేను ఒక శ్రామిక వర్గానికి సంబంధించిన నేపథ్యంలో కలిసాం. వారి యొక్క భావాలు, వారి యొక్క ఆలోచన ఈ సమాజానికి విజ్ఞానాన్ని పంచుతుంది. జ్ఞానం అనేది ఉంది కానీ విజ్ఞానాన్ని పంచుతూ ఉన్నది. ఒక శాస్త్రీయమైన అవగాహన కల్పించడంలో BOJJA BIKSHAMAIAH గారు నా మిత్రుడు చక్కటి ప్రయత్నం చేసి యూట్యూబ్ ఛానల్ ని పెట్టారు. దీని అందరూ కూడా సబ్స్క్రైబ్ చేయండి, అలాగే షేర్ చేస్తూ ఉండండి ఈ అంశాలని. అదేవిధంగా మీరందరూ కూడా లైక్ చేయడానికి మీ మిత్రులకి ఈ మెసేజ్ ని పంపుతూ ఉండండి. అంతేకాదు, నెలవారీ సబ్స్క్రిప్షన్ తీసుకొని ఈ యూట్యూబ్ ని బతికించగలిగితే ఇది ప్రజా యూట్యూబ్ గా తన యొక్క మనుగడని కొనసాగిస్తుందని ఆశిస్తూ ఉన్నాను. P.N.MURTHY, విశ్లేషకుడు, కవి.